సూపర్ ఉంది. ఇది కూడా మీరు చూడొచ్చు, చాలా రియలిస్టిక్గా ప్రింట్స్ అనేది చాలా లైట్ వెయిట్ ఉంది. ఇక్కడ కూడా మీకు ఈ విధంగా సాటిన్ బార్డర్ అనేది ఇచ్చారు. శారీ అంతా ఇక్కడ కింద బార్డర్ పార్ట్లో మనకి హెవీగా హెవీ ప్రింటెడ్గా ఈ విధంగా వచ్చిందండి. Super colour and designs. Hello everyone, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion వారి షాప్ ద్వారా నేను మీతో మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మీకు డిజిటల్ ప్రింటెడ్ శారీస్ని చూపిస్తున్నానండి. Ajmera Fashion మీకు తెలిసినట్లయితే forty five rupees price range నుంచి స్టార్ట్ అయ్యే బోల్డ్ వెరైటీస్ ఆఫ్ sarees ఉంటాయి. నైంటీ నైన్ రూపీస్లో మనకి ప్రింటెడ్ sarees ఉంటాయి, కేటలాగ్ ప్రింటెడ్స్ ఉంటాయి. దాని తర్వాత brasso sarees, low work, high work sarees, bridal sarees, heavy bridal sarees, digital printed sarees, Banarasi cotton sarees, ఇలా cotton లో మనకి ఈ విధంగా శారీస్లోనే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డిపార్ట్మెంట్స్ అనేది ఉంటాయండి. ఈ వీడియోలో స్పెషల్లీ మనం డిజిటల్ ప్రింటెడ్ sarees అనేది ఇప్పుడు హాట్ రన్నింగ్ ఐటమ్స్ కదా, సో అలాంటి కలెక్షన్స్ని చూద్దాము. ఫస్ట్ నేను మీతో షేర్ చేస్తున్నది ఈ బ్యూటిఫుల్ శారీ అండి. సో శారీ అంతా మీకు లైట్ వెయిట్లో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అనేది చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి. సో శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి శారీ అంతా ఇలా వస్తుందండి. శారీ అంతా మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ కదా, మీకు మిడిల్ ఆఫ్ the sari ఎలా ఉంటుందని చూపిస్తాను. So middle of the sari ఇలా వస్తుందండి. బ్యూటిఫుల్ ఉంది కదా, కంప్లీట్లీ digital print ఉంది, వెరీ వెరీ లైట్ వెయిట్ ఉంది. అండ్ మీకు బ్లౌజ్ కూడా ఈ విధంగా బ్లౌజ్ అనేది వస్తుందండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఇది బిజినెస్ చేసుకునే వారి కోసం చేసిన వీడియో కాబట్టి ఇక్కడ ప్రైజెస్ అనేది ఇవ్వట్లేదు. ఎవరైతే బిజినెస్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉండి ఇక్కడ Ajmera Fashion నుంచి కొనుక్కోవాలి అనుకుంటున్నారో వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో షాప్ యొక్క సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేస్తే మీకు ఎలాంటి బడ్జెట్లో ఏ ఏ ఐటమ్స్ కావాలో అన్నిటినీ మీ ఫోన్కి పంపించేస్తారు ప్రైజెస్తో సహా. మీరు చూసుకొని కావాల్సినవి వీడియో కాల్లో చూసుకొని ట్రాన్స్పోర్ట్లో కూడా తెప్పించుకోవచ్చండి. ఇంకొక బ్యూటిఫుల్ ప్రింటెడ్ శారీయే చూద్దాము మనం. డిజిటల్ ప్రింట్లోనే ఇది ఒక సాఫ్టీ ఫ్యాబ్రిక్లో వచ్చింది. నాకైతే చాలా నచ్చిందండి, చాలా స్పెషల్గా ఉంది శారీ కూడా మీకు. సో ఈ విధంగా పళ్ళు వస్తుందండి. సో శారీ వచ్చేసి మీకు ఆల్ ఓవర్ the sari ఇలా వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఇలా మొత్తం కూడా ఏదో మనకి జరీ బార్డర్ లాగా ఉంది, కానీ ఇదంతా కూడా ప్రింటెడ్ అనమాట. డిజిటల్ ప్రింటెడ్లో మీకు ఇక్కడ చాలా వెరైటీస్, ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్స్కి సంబంధించిన డిపార్ట్మెంట్ అండి. మీకు ఇక్కడ కంప్లీట్గా డిజిటల్ ప్రింట్స్, మీకు ఇలా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ అనేది ఉంటుంది. సో సేల్స్ పర్సన్ మీతో వస్తారు, మొత్తం తిరిగి మొత్తం కౌంటర్స్ అన్నీ చూపిస్తారండి. చూసుకొని హ్యాపీగా తక్కువ టైంలో మీరు షాపింగ్ అనేది Ajmera Fashion కంప్లీట్ చేసుకోవచ్చు. సో మినిమం బిల్ వచ్చేసి మీకు ఇక్కడ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ అనేది మినిమం బిల్ అనేది ఉంటుందండి. సో అంటే ఒక ఫిఫ్టీ కేజెస్ మా మనం పార్సల్ చేసుకోవడానికి కావాల్సిన అంత బిల్ అనేది మనం చేసుకోవాలి. ఈ శారీ చూడండి, శారీ మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇక్కడ కూడా మీకు ఈ విధంగా సాటిన్ బార్డర్ అనేది ఇచ్చారు. శారీ అంతా ఇక్కడ కింద బార్డర్ పార్ట్లో మనకి హెవీగా ఇలా ప్రింట్స్ అనేది ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయి. త్రూ అవుట్ the sari ఈ విధంగా డిజిటల్ ప్రింట్స్ వచ్చిందండి. చాలా స్పెషల్గా ఉంది ఈ శారీ కూడా. మీరు చూసినట్లయితే శారీ ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. సో ఇలాంటి కలెక్షన్స్ ఇక్కడ బోల్డ్ వెరైటీస్ ఉన్నాయండి. సో ఇంకొక శారీ చూద్దాము.
సో ఈ శారీ కూడా కంప్లీట్గా డిజిటల్ ప్రింటెడ్తోనే వచ్చింది. ప్రింట్స్ కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ ప్రింట్స్ మారుతూ ఉంటాయండి. Ajmera Fashion వచ్చేసి మీకు మ్యానుఫ్యాక్చరర్ షాప్ కాబట్టి ఇక్కడ నుంచి మీరు తెప్పించుకొని తక్కువ అంటే బడ్జెట్ కూడా మీకు తక్కువలోనే ఎక్కువ కలెక్షన్స్ అనేది మీరు బై చేసుకోవచ్చండి. సో ఈ శారీ ఇలా వచ్చిందండి. సో పళ్ళు పాటలో మనకు కొంచెం హెవీగా వచ్చేసింది. ఇక శారీ వైజ్కి వచ్చేసరికి ఈ విధంగా పైన కొంచెం తక్కువ ప్రింట్స్, కిందకు వచ్చేసరికి హెవీ ప్రింటెడ్గా ఈ విధంగా వచ్చిందండి. Super colour and designs. మీకు దేనికైనా కూడా ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. మనకి ఏది ఇక్కడ సింగిల్ సింగిల్గా ఇవ్వరు. Ajmera Fashion అనేది మ్యానుఫ్యాక్చరర్ షాప్ కాబట్టి ఈ విధంగా మీకు ప్యాక్ అనేది వచ్చేస్తుంది. సింగిల్ సింగిల్గా తీసుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, ఈ విధంగా మీరు ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది మీరు క్లోజర్ లుక్లో చూడొచ్చండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్ ఉంది. అండ్ ఇంకొక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము. ఈ విధంగా ఇది కూడా డిజిటల్ ప్రింట్లోనే ఇంకొక వెరైటీ అండి. మీకు ఈ విధంగా ఒక డిపార్ట్మెంట్ మొత్తం ఈ కలెక్షన్సే ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుందండి. And sari part sari part మీకు ఈ విధంగా వస్తుంది. టూ డబల్ షేడ్లో వచ్చింది చూడొచ్చండి, లైట్ వెయిట్లో. సో మీ కస్టమర్స్కి ఎలాంటి టేస్ట్ ఉందో మీకు తెలుసుంటుంది కాబట్టి మీకు ఎవ్రీ శారీ అనేది Ajmera Fashion ఉంటుందండి. మీకు ఏ బడ్జెట్లో కావాలన్నా ఆ బడ్జెట్లో మీకు ఇక్కడ అందుబాటులో అనేది ఉంటాయి. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో మీరు షాప్ని విజిట్ చేయాలంటే కావాల్సిన అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో పెట్టి ఉంటాము, చూడండి. అండ్ ఇది ఇంకొక డిజిటల్ ప్రింట్లోనే ఇంకొక వెరైటీ అండి. చాలా సాఫ్ట్ ఉంది fabric and at the same time మీకు లైట్ వెయిట్ ఉందండి. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అనేది. సో డిజిటల్ ప్రింట్లోనే మనకి ఇంకొంచెం fancy వెరైటీస్, ఇప్పుడు చూసినవన్నీ కొంచెం మనకు తక్కువ రేంజ్లో వస్తాయి. ఈ విధంగా మీకు వీవింగ్ కూడా బనారసి వీవింగ్ అనేది వస్తుంది. శారీ అంతా ఈ విధంగా డిజిటల్ ప్రింట్లోనే కొంచెం హై వర్క్ శారీ లాగా కనిపించేలాగా ఉందండి. ఇలా వస్తుంది శారీ అనేది. ఇవన్నీ కూడా జస్ట్ మీకు fancy sarees అండి. లైక్ కొన్ని శాంపుల్ కలెక్షన్స్ మాత్రమే. మీరు షాప్ని విజిట్ చేసినా లేదంటే మీరు ఇంట్లోనే ఉండి కొనుక్కోవాలన్నా కూడా మీకు సేమ్ సపోర్ట్ ఉంటుందండి. మీరు షాప్ని విజిట్ చేస్తే ఒక సేల్స్ పర్సన్ మీకు రిసెప్షన్లోనే అపాయింట్ చేస్తారు. సో ఆ పర్సనే మీకు ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్కి మిమ్మల్ని తీసుకెళ్ళి చూపించి మీకు కావాల్సినవన్నీ కొనిపించి అండ్ పార్సల్ చేయించి మీకు బిల్లింగ్ ఇప్పించేదాకా తను మీతో ఉంటాడు. సేమ్ వేలో మీకు ఆన్లైన్ షాపింగ్ కూడా సేమ్ ఉంటుంది. మీరు చూసినట్లయితే కొంచెం నేను కట్టుకున్న లాంటి శారీనే ఇది కొంచెం cotton ఇష్ మిక్స్ వచ్చినట్టు ఉందండి. మనకు అన్ని రకాలు ఉన్నాయి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది, లెనిన్ cotton ఉన్నాయి, డిజిటల్ ప్రింటెడ్లో మీకు మళ్ళీ నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. సూపర్ ఉంది. ఇది కూడా మీరు చూడొచ్చు, చాలా రియలిస్టిక్గా ప్రింట్స్ అనేది. ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ శాంపుల్స్ అన్నట్టు. ఈ విధంగా మనం ఈ విధంగా మీరు ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాల్సి ఉంటుందండి. సో టోటల్ ఫోర్ కలర్స్ ఉన్నాయి సెట్లో. సెట్ వైజ్ తీసుకోవాలి. మీకు ఈ వీడియోకి సంబంధించి ఎలాంటి డౌట్ ఉన్నా సేల్స్ పర్సన్తో డైరెక్ట్గా మాట్లాడి మీరు డీటెయిల్స్ అన్నీ తీసుకొని హ్యాపీగా ఆన్లైన్ ద్వారా అనేది బై చేసుకొని బిజినెస్ చేసుకోవచ్చు. All the very best. Thank you for watching. నమస్తే.